హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు మనకు వచ్చేసి కొత్త డైరీ ఫామ్ అనమాట. మనకైతే మన ఛానల్లో ఫస్ట్ వీడియో అనమాట. మనకైతే ఇప్పుడు ఏంటంటే సర్దార్నగర్ నుంచి ఒక ఎన్ని కిలోమీటర్లు అన్నా ఆరు వస్తుందా?
ఆరు.
ఆరు కిలోమీటర్లు అయితే వస్తాయన్నమాట. ఇది వచ్చేసి మాడిపల్లి అనమాట. మాడిపల్లి మనకు వచ్చేసి మండలు నందిగమ్మన, ఓకే, జిల్లా రంగారెడ్డి,
షాద్ షాద్నగర్ నందిగామ మండలం, జిల్లా రంగారెడ్డి. నా షాద్నగర్ నుంచి పది కిలోమీటర్లు.
షాద్నగర్ నుంచి పది కిలోమీటర్లు. ఓకే, మనకి చూడొచ్చు. అండ్ ఒక ఇప్పుడు ఏంటంటే ధరలు వచ్చేసి అరవై వేల నుంచి మనకైతే ఒక లక్ష పది వరకు అయితే ఉన్నాయన్నమాట. పాలు వచ్చేసి నా ఐదు లీటర్ల నుంచి మనకైతే పన్నెండు లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే వేసుకున్నాము. ఓకే రండి. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పుడు బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం అయితే మాడిపల్లి విలేజ్లో అయితే ఉన్నానమాట. మనకి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ అన్న అయితే కొత్తగా అయితే ఆవులు అయితే తెస్తున్నాడు అనమాట మనకైతే. అండ్ మనకు వచ్చేసి అంటే ఈ వారం ఎన్ని వచ్చినా?
ఐదు.
ఐదు ఆవులు వచ్చినాయి. ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు పాలు ఇచ్చేటి ఉన్నాయి, మనకు చూడే ఆవులు ఎన్ని ఉన్నాయన్న?
ఒకటి పాలిచ్చేది ఉంది, సుడివి నాలుగు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఒకటైతే పాలిచ్చేది ఉందంట మనకైతే. మిగతా మొత్తం అయితే చూడి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే మొత్తం అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఆ వైట్ది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
అది దేవుని క్రాస్.
అది కూడా చూపించారండి ఫ్రెండ్స్ మీకు అయితే. అండ్ ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాము అన్న. ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న. ఇప్పుడు ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది దేవుని క్రాస్.
ఓకే, మనకు వచ్చేసి ఇది ఎంతవరకు ఇస్తున్నా? ఇప్పుడు డెలివరీ ఎన్ని రోజులు అవుతుందా? డెలివరీ అయిపోయి టూ డేస్ అవుతుంది.
టూ డేస్ అవుతుంది. జున్ను పాలు ఉన్నాయి.
ఓకే, అంటే మూడు రూపాయలు ఎంతవరకు ఇస్తుందన్న ఇది?
నాలుగు లీటర్లు ఇస్తుంది ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు మంచి పాలు ఏమైనా పెరగొచ్చా?
పెరుగుతాయి, ఆరున్నర ఏడు వరకు పెరుగుతాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారుగా మనకైతే మంచి పాలు అయితే ఆరు ఆరు వరకు అయితే ఇస్తా ఉంటాయి అయితే మనకు వచ్చేసి. అంటే ఇది ఎన్నో లొకేషన్ అన్నది, అంటే ఎన్నో ఈతావు?
ఇది సెకండ్ రెండో ఈత ఉంటుంది.
రెండో ఈత. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే రెండో ఈత అంట మనకు వచ్చేసి. దీని దూడ అయితే ఎక్కడ ఉందన్నమాట. ఇది మగదున్న దూడన్నా ఆరుదూడని అంట మనకైతే.
ఆడిదూడ.
చూడొచ్చు, ఇంకా లెటర్ చూడండి మనకైతే. అండ్ పొద్దుగాల పాలు తీసేసారు కన్నా.
తీసేసిన, మొత్తం కంప్లీట్ చేసిన.
ఓకే, అంతే ఎంతవరకు ఇస్తున్నాను మూడు పాలు?
ముర్రు ఇప్పుడు మూడు లీటర్లు ఇస్తుండే, ఇప్పుడు నాలుగు వరకు వచ్చింది.
ఓకే, నాలుగు వరకు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే డెలివరీ అయిపోయిన ఆవు కొంచెము అంటే కొంచెం కొంచెం టైం తీసుకొని పెరుగుతాయి అనమాట మనకైతే. ఫైవ్ డేస్ తర్వాత, సిక్స్ సిక్స్ డేస్ తర్వాత మనకి. ఓకే, మనం ఇప్పుడు ఏంటంటే దీని ధర ఏం చెప్తారన్నా?
ధర వచ్చేసి అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు చెప్తారు. ఫైనలా లేకపోతే వచ్చి మాట్లాడితే తగ్గుతుందా?
వస్తే మా మనం మాట్లాడదాం.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. పొడుగు చూడండి, ఇంకా అడ్డు చూపిస్తారండి. హై హై ఓకే, పొద్దుగాల అయితే డ్రాప్ లేకుండా అయితే పాలు అయితే తీసేసారంట.
పాలు మొత్తం తీసేసినాం.
అండ్ ఇదైతే చూడండి, సెకండ్ లాగా వచ్చిన అవంట. ఓకే, నెక్స్ట్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న సెకండ్ హాఫ్ గురించి చెప్పండి అన్న. అంటే ఇది బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అనమాట ఫ్రెండ్స్, చూడొచ్చు.
చెప్పు.
అండ్ అంటే ఇప్పుడు డెలివరీకి ఉందా అన్న ఇది?
డెలివరీకి ఉంది.
ఇప్పుడు ఇది ఎన్నో లాక్ వచ్చినా అన్న? అంటే ఎన్నో ఈత?
ఎన్నో ఇది రెండో ఈత ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే రెండో అవుతాను అంటారు మనకు చూడొచ్చు మనకైతే. అండ్ అట్టర్ అది పొడుగు కూడా ఫస్ట్ అయితే. ఇప్పుడు ఏంటంటే అన్న దీని అయితే వరకు మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న. పాలు ఇప్పుడు పాలు పూటకి ఎంతవరకు పెట్టుకోవచ్చు?
ఆ, పది పదకొండు ఇస్తుంది పూటకు.
పది పదకొండు. ఫ్రెండ్స్ వెనకాల అట్టర్ చూడండి, పది పదకొండు వరకు అయితే ఇస్తా అంట మనకైతే. అండ్ మంచి మెయింటెనెన్స్ చేస్తే ఇవ్వచ్చు. ఇప్పుడు చూడొచ్చు వెనకాల శనగట్టు కూడా చూడండి మనకైతే. అండ్ ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఇప్పుడు డెలివరీ సమయం అంటే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి అంతే కదా, ఒక వారం రోజులు డెలివరీకి.
ఆ, ఆ.
ఓకే, వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
ఇది ninety ninety five
Ninety five చెప్తారు. అంటే ఫైనల్ రేటా లేకపోతే తగ్గ?
ఫైనల్ రేట్ ఇక వన్ ఒక ఒక వెయ్యి అటు ఇటు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు మనం మనకైతే ఇక్కడ ఫైనల్ రేట్ అంటే మనకు వచ్చేసి అండ్ నైంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తారనమాట. ఇక్కడైతే అరవై ఐదు అరవై వేల నుంచి అయితే ఆవిడైతే అమ్మకానికి అయితే ఉందన్నమాట. అన్న మూడవ గురించి చెప్పండి అన్న. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మనకైతే హెచ్ఎఫ్ అనమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది సెకండ్ లాగా వచ్చిన ఆవు అంట మనకైతే చూడొచ్చు. బ్రీడ్ అయితే చూడండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు, పాలు కూడా చెక్ చేసుకోవచ్చు, పాలు ఇచ్చే ఆవులకి మనకు వచ్చేసి. అండ్ ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ దీనికి డెలివరీ సమయం అయితే ఒక ఎంతవరకు పెట్టుకోవచ్చా? ఒక వారం రోజుల లేకపోతే నాలుగు రోజుల?
ఆ, ఇంక వారం లోపల.
ఒక వారం లోపల అయితే ఉంటాను అసలు డెలివరీ సమయం అయితే. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే, శనక చూడండి మనకైతే. అండ్ ఎంతవరకు పెట్టుకోవచ్చు అంటాను పాలు దీని అయితే?
దీని పాలు ఆరున్నర నుంచి ఏడు ఇస్తాయి పూటకు.
ఓకే, ఆరున్నర నుంచి ఏడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఓకే ఓకే కొంచెం జరపండి ఇట్లా ఆవు, ఇంకా ఆవును జరుపు. చూస్తున్నారు కదా అట్టర్ చూడండి. ఇంకా చేస్తే అనమాట అది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట. అండ్ దీని ధర ఎంతవరకు చెప్తారన్నా? ధర ఎంతవరకు చెప్తారన్నా?
దీని ధర అరవై ఐదు అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు అయితే చెప్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు మనకైతే ఇక్కడ డెలివరీ అయిపోయిన తర్వాత పాలు కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట చూడొచ్చు. ఓకే, అరవై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. ఫ్రెండ్స్ లాస్ట్ షాప్ దగ్గర అయితే వచ్చిన అనమాట మనకైతే. ఇది వచ్చేసి థర్డ్ లాగా వచ్చిన ఆవు అనమాట మనకైతే చూస్తున్నారు కదా అన్న. ఇప్పుడు డెలివరీ అయిపోయింది అన్న? ఇది అవ్వలేదు ఫ్రెండ్స్.
కాలేదు.
ఇక్కడ చూడొచ్చు మనకైతే డెలివరీ అయితే అవ్వలే అంట చూడొచ్చు. అండ్ ఇక పొడుగు చూడండి, వెనకాల అడ్డర్ చూపిస్తారండి. ఇప్పుడు ఈ డెలివరీ సమయం అయితే ఒక టెన్ డేస్ అయితే టైం పెట్టుకోండి friends, ten fifteen days అయితే టైం పెట్టుకోండి చూడొచ్చు.
ten
ఇంకా అట్టర్ అయితే చాలా చేస్తాను అనమాట ఈ యాభై అయితే మనకు చూడొచ్చు. అండ్ దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు చెప్పారా?
మిల్క్ కెపాసిటీ ఇది పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లు వస్తుంది.
పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ల వరకు అయితే చెప్పారు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ పొడుగు చూపిస్తారండి, పొడుగు నరాలు చూడండి. ఇంకా అయితే ఇది ఏంటంటే ఫ్రెండ్స్ మనకు ఆ అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా ఇదైతే అట్టర్ అయితే చేయలేకపోయింది మనకు. ఇప్పుడు ఒక పది రోజులు పదిహేను రోజులు అయితే టైం పెట్టుకోండి. ఇక నేను జరపన్నా ఉదర్. ఇక చూడండి ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. మొత్తం లూజ్ ఉందిగా, లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట. ముంగల చూపిస్తారండి. బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అనమాట. ఇక హెచ్ఎఫ్ అనమాట. ఓకే చూసినారు కదా. దీని అయితే అయితే మిల్కింగ్ చపాసి అయితే ఒక పది నుంచి పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోండి. ఒక రోజు మీద ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. ఓకే చూడొచ్చు.
పన్నెండు నుంచి పద్నాలుగు.
ఓకే అంటే ఒక రోజు మీద ఇరవై నాలుగు ఇరవై ఐదు లీటర్లు పెట్టుకోమండి అట్లా.